6 to 10 ఉంటుంది. అండ్ సేమ్ ఇందాక మీకు చెప్పాను కదా డైలాగు, హాయ్, హలో, ఆకాశవాణి అనుకుంటూ హ్యాపీగా సరదాగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాను. నా వర్క్ నేను ఎంజాయ్ చేస్తాను.
ఓకే.
ఫస్ట్ ఎంజాయ్ చేస్తేనే ఏదైనా సక్సెస్ అవుతాం.
అంటే చాలామంది కూడా ఆర్‌జే అవ్వాలి. అరే! అది నాన్ స్టాప్‌గా మాట్లాడాలి. ఎక్కడైనా బ్రేక్స్ ఉండకూడదు. ఇలా అరే! అది చెప్పడం సాధ్యమేనా? అరే! నేను కూడా ఆర్‌జే అవ్వాలని చాలామంది అనుకుంటూ ఉంటారు.
అవును.
మరి అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సజెషన్స్ ఎట్లుంటాయి చెప్పండి? ఎందుకంటే you are already proven.
suggestion Yes.
అందుకోసం.
యాహ్! మంచి క్వెషన్ అడిగారు. ఇది చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు సీరియల్స్‌లో గుర్తుపట్టని వాళ్ళు ఆకాశవాణిలో గుర్తుపడతారు.
యాహ్!
ఆర్‌జేలో గుర్తుపడతారు. ఎందుకు అంటే మన వాయిస్ స్పెషల్‌గా వెళ్తుంది అక్కడ. ఫోన్ ఇన్ లైవ్ ఉంటుంది. కాల్ చేయంగానే అర్పితానా?
హ్మ్.
యాహ్! అని గుర్తుపట్టేస్తారు. ఎవరన్నా ఒక 1 వీక్ చేయలేదనుకోండి నేను, అర్పిత గారు రాలేదా అని పర్సనల్ కాల్‌గా చేస్తారు.
హుహు.
అంటే ఆ వేలో తీసుకెళ్ళాం మన వాయిస్‌ని. అండ్ మన గ్రిప్ ఉంది కదా! డబ్బింగ్ మీద గ్రిప్ ఉంది కాబట్టి దాని మీద భయం అనిపించదు.
అంతే వేవ్ లాగా up and downs, up and downs అనేది తీసుకెళ్ళిపోతారు.
సరదాగా వెళ్ళిపోతాను నేను. నాకిష్టం కదా! ఇష్టమైన దాన్ని కష్టంగా ఎప్పుడు భరాయించను నేను. చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తాను ఆ వర్క్‌ని.
ఓకే.
లేస్తే మార్నింగ్ 9 నుంచి ఇక్కడే ఉంటాను. నైట్ వర్క్స్ ఉన్నా ఇక్కడే ఉంటాను. ఎన్ని వర్క్స్ ఉన్నా చెప్తాను. ఇంకా ఈ మధ్య కొరియన్ మూవీస్ వచ్చాయి చాలా. <laughs>
ఆ! ఈ మధ్య పిల్లలైతే తెగ చూసేస్తున్నారు. అమ్మాయిలైతే ఆ స్టైల్ బట్టలేసుకుంటూ ఉన్నారు. ఆ స్టైల్‌లో పోజెస్ పెడుతున్నారు.
ఆ! కొరియన్ మూవీస్ అయితే ఎన్నో చెప్తున్నాను నేను.
ఓకే.
చాలా చెప్తున్నాను.
హుహుహు.
నేను ఇది అనేది ఏమి ఉండదండి.
కానీ నాకొకటి అర్థం కాదండి. మన తెలుగు మాట్లాడేటప్పుడు ఆ లిప్ సింక్ కానీ అది కొంచెం ఓకే.
హ్మ్.
కొరియన్ వాళ్ళు మాట్లాడేటప్పుడు అది కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది.
అవును.
సో, దాన్ని ఎట్లా మ్యాచ్ చేస్తారు?
ఏం లేదు. మనం హిందీ టు తెలుగు డబ్బింగ్ ఎలా చెప్తాం?
అంటే మన భాషలంటే వేరు కదా!
హిందీ మనకొచ్చు.
ఆ!
కానీ కొరియన్ వాళ్ళది గూడా వాళ్ళ భాష మనకు అర్థమైపోద్ది వింటుంటే. అది ఎస్పెషల్లీ డబ్బింగ్ వాళ్ళకి అర్థమైపోతుంది.
హుహు.
వాళ్ళు చూన్ చూ చ చ అనంగానే అక్కడ డైలాగ్ తెలుగులో ఉంటుంది.
<laughs> ఏది ఒకసారి ఒక కొరియన్ డైలాగ్ చెప్పండి. భలే ఉంది.
<laughs> ఇలా ఉంటాయన్నమాట దానికి. దాన్నేందంటే మాకు అలవాటయిపోయింది అంతే. హిందీ, ఇంగ్లీష్ నాకు ఇంగ్లీష్ రాదు.
హుహు.
హిందీ రాదు. ఓన్లీ తెలుగు డబ్బింగ్ ఆర్టిస్ట్ నేను.
ఓకే.
కానీ అన్ని లాంగ్వేజెస్ డబ్బింగ్స్ చెప్తా నేను. ఎందుకు అంటే నాకది ఇష్టం.
హ్మ్.
దాన్ని ఏదో ఇవాళ నేను ఫెయిల్ అయ్యాను అంటే, రేపు దాన్ని ఎలా సక్సెస్ కొట్టాలన్నది నా ఆలోచన ఉంటుంది.
ఓకే.
అప్పుడే నేను హ్యాపీగా నా వర్క్‌ని నేను హ్యాండిల్ చేసుకోగలుగుతాను.
మరి ఇంత వర్క్ ప్రెషర్ కానీ అన్నీ తీసుకుంటూ మరి ముందుకెళ్తున్నారు. ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు అసల?
వాళ్ళు ఫుల్ సపోర్ట్ ఉంటేనే నేను ఈ స్టేజీలో ఉన్నాను.
ఓకే.
ఈ స్టేజీలో ఉండడానికి కారణం కూడా మా మమ్మీ.
హుహు.
మా అమ్మగారు నాతో ఉంటారు తను.
హ్మ్. ఓకే.
తనేంటంటే బాబుని చూసుకుంటది. నాకు ఒక చిన్న బాబున్నాడు.
ఆ!
నైన్త్ చదువుతున్నాడు ఇప్పుడు.
నైన్త్ చదువుతున్నాడు. ఓకే.
9 చదువుతున్నాడు. తను మొత్తం తనే చూసుకుంటారు.
హుహు.
అందువల్ల నేను బయట హ్యాపీగా నా వర్క్స్ నేను చేసుకోగలుగుతాను.
ఓకే.
తనకి ఏం టయానికి ఏం కావాలి, ఏంటి అన్నదంతా తను సమకూరుస్తుంది.
హ్మ్.
వాళ్ళకేం కావాలని నేను ఇస్తున్నాను.
ఇంకెంతకన్నా ఏం కావాలి సార్? సాయంత్రం వెళ్ళేసరికి హ్యాపీగా నా ఫ్యామిలీతో ఉంటాను. మార్నింగ్ మళ్ళీ యాజ్ యూజువల్ వర్క్.
బిగ్గెస్ట్ సపోర్ట్ దొరికేసింది. అటు హస్బెండ్ వైస్ కానీ, అమ్మగారు గానీ.
అవును. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు. నేను ఇంట్లోనూ గెలిచాను, బయట గెలిచాను.
ఓకే. సూపర్.
ఎక్కడ శత్రువులు అనేవాళ్ళు లేరు.
హ్మ్.
అంత హ్యాపీగా నవ్వుతూ అందరితో ఎక్కడ నేను టైర్డ్‌నెస్ అనేది ఎప్పుడు పడలేదు.
ఇప్పటివరకు ఎన్ని సీరియల్స్ చెప్పుంటారండి?
నేను 34, 35 సీరియల్స్ దాకా బిట్స్ అయితే, క్యారెక్టర్స్ అయితే ఇంకా పెచ్చే చెప్పాను.
ఇంకా ఎక్కువే ఉంటది.
ఇంకా పెచ్చునే.
ఆ బిట్స్ అయితే ఇంగ లెక్కలేదేమో, మొత్తం ఎక్కువే ఉంటదేమో.
ఇంక అస్సల ఇప్పటికి కూడా నేనెప్పుడు కొంతమంది ఇప్పుడు వచ్చిన వాళ్ళేంటంటే ఎలా ఉంటారంటే అండి, బిట్సా?
కదా! ఆ! హ్మ్.
మేము చెప్పమండి.
యాహ్! యాహ్! మీరు
క్యారెక్టర్స్ ఉంటే చెప్పండి అంటారు. నేను అలా కాదు.
హ్మ్.
నేను చెప్పను అన్ను. నేను సీనియర్ అయితే జూనియర్ అయితే ఏమి, వర్క్ ఇంపార్టెంట్ మనకి. అంతే కదా!
యాహ్!
దేంట్లో అయినా మనకు మనీ వస్తుంది కావాలి.
హ్మ్.
1 రూపీ కూడా ఎంత ఇంపార్టెంటో నేను ఆలోచిస్తాను. ఆ 1 రూపీనే వందలవుతాయి, వందలే వేలవుతాయి, వేలే లక్షలవుతాయి.
హ్మ్. సూపర్.
నేను 1 రూపీని కౌంట్ చేసుకుంటాను.
హుహు. అలాగే సీరియల్స్ అయితే సుమారు ఒక మొత్తం మీద ఏసుకున్నా గాని ఒక 35-40 అని చెప్పేసి మీరన్నారు. ఓన్లీ క్యారెక్టర్స్ విషయంలో.
పెచ్చే ఉంటాయి. ఆ! పెచ్చే ఉంటాయి.
క్యారెక్టర్స్ విషయం అయితే అంతవరకు ఏసుకుందాం. And movies?
Movies ఇంకా లెక్కలేవు. Short films, web series, ads total వేలల్లో.
సీరీస్‌లో అయితే ఇంక లెక్క ఉండదేమో కదా!
ఈ ఈ 14 ఏళ్లల్లో నాకు కౌంటింగే లేదు.
<laughs>
<laughs> నా వర్క్ నేను విజన్ స్టూడియో ఉంది మనకొకటి. దానిలో కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తాను నేను.
హ్మ్.
పాత వాళ్ళొచ్చిన డబ్బింగ్స్ చెప్పించుకుంటాను. నేను ఎవ్వరిని హర్ట్ చేయను.
ఓకే.
వర్క్ ఉందంటే అందరినీ హ్యాపీగా పిలుస్తాను, చెప్పించుకుంటాను. కొత్త వాళ్ళకి ట్రైనింగ్, మీకు రాదా? సరే రండి కూర్చోండి నేర్చుకోండి అని చెప్తాను.
హ్మ్.
అండ్ కొత్త వాళ్ళని మార్కెట్‌లోకి తీసుకెళ్తాను. చెప్తాను, 4 స్టూడియోల నెంబర్లు ఇస్తాను.
హ్మ్.
వాళ్ళే ఫాలో చేసుకుంటారు. ఫస్ట్‌లో నాకెవరు ఇవ్వలేదు కదా!
యాహ్!
నేను ఇస్తాను. ఎందుకంటే నేను ఎలా కష్టపడొచ్చానో నాకు తెలుసు.
ఓకే.
ఆ కష్టాన్ని నేను ఎదుటి వ్యక్తికి నేను ఆ కష్టం వద్దు, ఇదిగో నేనున్నాననేది కొంచెం భరోసా ఇస్తా.
సూపర్ అండి. అలాగే నాలాంటోడికి కూడా కాస్త ఏదైనా మెళకువలు ఇచ్చారంటే ఇంకా బావుంటుంది.
<laughs> అంతా మీకు పెద్ద పెద్ద వారు పరిచయాలు ఉన్నారుగా.
కాస్త మెళకువలు చెప్పండి. పరిచయాలని కాదండి.
<laughs>
ఏంటంటే వాయిస్ మాడ్యులేషన్ విషయాలలో కానీ అలా చిన్న టిప్స్ ఏమన్నా ఇస్తే బావుంటదిగా.
మోడ్యులేషన్సే కంపల్సరీ. <chuckles> టిప్స్ అంటే ఏముంటుంది సార్? ఇప్పుడు మీరు నాతో ఎలా మాట్లాడుతున్నారు? నార్మల్‌గా మాట్లాడుతున్నారు.
యాహ్!
ఇదే ఏడుపు సీన్‌లో మాట్లాడితే ఎలా ఉంటుంది?
బాలేదు మేడం.
<laughs> అదే.
వద్దు మేడం.
ఇంకా ఇంకా లేడీస్ అంటే మీకు తెలిసిందేగా. ఇంక అన్ని క్యారెక్టర్‌లకి లీనమైపోతారు.
యాహ్!
రాక్షసత్వానికి, <chuckles> ప్రేమకి <laughs> ఇలా ఉంటాయి.
<laughs> ఓకే.
నా Vision స్టూడియోలో వచ్చేసేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న సినిమాలకి సపోర్ట్ చేస్తాం సార్.
<clears throat> హుహుహు.
అంటే చిన్న బడ్జెట్‌లో వాళ్ళకి ఇప్పటికి 100+ మూవీస్ చేసాం మేము థియేటర్‌కి.
హుహు.
ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్‌తో వాళ్ళకి నచ్చిన వాయిస్‌లతోనే చెప్పించుకుంటూ ఇలా సపోర్ట్ చేశాం.